నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో మాజీ మంత్రివర్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి, సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. జీవన్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీ పాలనలో ఉన్న గుజరాత్, మహారాష్ట్రలో ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఈ వివక్ష? రాజ్యాంగంలో దళితులు, గిరిజనులకు జనాభా ప్రాతిపదికన నిర్దేశించినట్లుగా బలహీన వర్గాల ప్రజలకు రిజర్వేషన్లు కల్పించాలని రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొన్నారు.
కాంగ్రెస్ కూడా సుముఖంగా లేదు. వీళ్ళు కాంగ్రెస్ కల్పిస్తున్న రిజర్వేషన్ కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారికి మాత్రమే అని చెప్పి అంటున్నాం. అది హిందువులలో కానీ, ముస్లింలలో కానీ, సిక్, ఇసాయి కానీ, ఎవరైనా కానీ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారికి మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. దానికి భిన్న పరిశీలన మనం చూస్తుంటే 42% రిజర్వేషన్తో 10% ముస్లింలే పట్టకపోతారు. నాకు ఆయన లెక్కిందో నాకు అర్థం కాదే. అసలు బేసిక్గా 42% రిజర్వేషన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారి జనాభా 56% మనకు ఫిగర్ అరైవ్ కావడంతో ఆ 56 దృష్టిలో ఉంచుకొని 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి భావిస్తున్నాం. మరి ఆ 56లో ఏదైతున్నదో 10% ముస్లిం జనాభా ఉన్నది. 56లో 10% ముస్లిం జనాభా ఉన్నది. Suppose if you take out the 10% from 56, what will happen? 56 ఏమైతుంది? 46 అవుతుంది. 46 అయితే 42% రిజర్వేషన్ సాధ్యమేనా? అంటే ఇవాళ 42% రిజర్వేషన్ కల్పన కొరకు ఏదైతుందో ఇలా ముస్లిం జనాభా ఆ సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వారిలో చేర్చడంతోనే నువ్వు ఇక్కడికి వచ్చినావు. అండ్ మోర్ ఓవర్ స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో there is no categorization. There is no categorization. Categorization అంటే ABCDE అనేటువంటి ఒక వర్గీకరణ లేదు. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ సౌకర్యం కల్పనలో There is no categorization. అటువంటిప్పుడు ఏదైతుందో 10% నువ్వు ఎట్లా పేర్కొంటావు? వీళ్ళ గ్రామీణ ప్రాంతం మనం పోయినట్టయితే ఉదాహరణకు ముస్లిం జనాభా not even 1% anywhere in any village. ముస్లిం జనాభా గ్రామీణ ప్రాంతంలో if you will go to MPTC election, ZPTC election అంటే it is not even 1% anywhere in any village. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మరి ఏ విధమైన అభ్యంతరం లేకుండా వారి యొక్క ఆమోదం తెలిపింది. ఇవాళ ఏమంటది, మీరు 42లో ముస్లింలు కూడా చేరుస్తున్నారు, మేము ముస్లింకి ఏదైతుందో రిజర్వేషన్ కల్పనకు మేము అనుకూలంగా లేము, మేము భిన్నాభిప్రాయం వ్యతిరేకిస్తామని చెప్పంటారు. ఆశ్చర్యమే అంటున్నాను నేను. ఇదే భారతీయ జనతా పార్టీ వీళ్ళ గుజరాత్లో ఏదైతుందో బీజేపీ పాలన ఉన్నది, మహారాష్ట్రలో బీజేపీ పాలన ఉన్నది. ఈ రెండు రాష్ట్రాలలో కూడా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక ముస్లిమ్స్ వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ హిందూలకు అందరికీ కూడా ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యం లేదు. హిందువులలో కూడా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారికి మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం. అట్లాగే ముస్లిం రిలీజియన్లు కూడా అందరి కాదు, ఇది సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారికి మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, బీజేపీ పాలనలో ఉన్నటువంటి మీ గుజరాత్లో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ముస్లింకు రిజర్వేషన్, బీజేపీ పాలనలో ఉన్నటువంటి మహారాష్ట్రలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ముస్లిం రిజర్వేషన్, ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ మీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నదే, అక్కడ కూడా ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ముస్లిం రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. ఇవాళ మీరు తెలంగాణకు వచ్చే వరకే ఈ వివక్ష, ఈ రెండు నాలుగు ధోరణి ఎందుకు అని చెప్పి అంటున్నా. ఈ వివక్ష రెండు నాలుగు ధోరణి ఎందుకు అని చెప్పి అంటున్నా. వీళ్ళ కిషన్ రెడ్డి గారు సీనియర్ రాజకీయవేత్త, కేంద్ర మంత్రినే కాకుండా బండి సంజయ్ గారు కూడా సీనియర్ నాయకుడు, రెండో పర్యాయం పార్లమెంట్ సభ్యుడు, కేంద్రంలో మంత్రి, రామచంద్రరావు గారు బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు. మేము మతపరమైన